హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Lakshmi vlogs double seven three four. ఈరోజు మనం చూడబోయే రెసిపీ బెండకాయ రోటి పచ్చడి అండి. ఈ చలికాలంలో వేడివేడి అన్నంలో ఈ రోటి పచ్చడి వేసుకొని తిన్నారంటే ఆహా! ఎందుకంటే దీంట్లో వెల్లుల్లి, అలాగే పచ్చడి పులుపు, ఘాటు ఇవన్నీ కలిపి ఉంటాయండి. పచ్చడి అయితే సూపరు. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో ఇక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఇదేందబ్బా ప్యాన్లో ఆయిల్ వేస్తారు కానీ ఈమె నీళ్లు పోస్తుంది అనుకుంటున్నారా? ఈ బెండకాయ రోటి పచ్చడికి ఇలానే చేయాలండి. ఒక పది పన్నెండు పచ్చిమిర్చి తీసుకొని ఇలా హాఫ్ సైజు కట్ చేశానండి. ఒక మూడు టమోటా పండ్లు పెద్దగా కట్ చేసుకోవాలి. అలాగే పావు కిలో బెండకాయలు ఇలా ఒక ఇంచు సైజు కట్ చేసుకోవాలి. తరువాత ఒక ఉసిరికాయ సైజు అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసి ఇవన్నీ ఒకసారి బాగా కలిపి ఉడుకు పట్టేంత వరకు హై ఫ్లేమ్ పెట్టాలండి. ఇక మనం బెండకాయలు బెండకాయ కర్రీ కానివ్వండి, ఫ్రై కానివ్వండి, ఎలా చేస్తాం? బెండకాయలు నీట్గా వాటర్లో కడిగి క్లాత్తో తుడిచి ఆ తర్వాత వంట చేస్తాం. కానీ ఈ రోటి పచ్చడికి మనకి బెండకాయలు కడిగితే సరిపోతుందండి, తూడ్చే పని లేదు. ఇక బెండకాయలు ఉడుకు పట్టాయి కదా, ప్లేట్ మూసి సిమ్ములో ఉంచి మనము ఈ బెండకాయలని మగ్గనిద్దాము. బెండకాయలని నీళ్ళలోనే మగ్గిస్తాం కదండి, అందుకే బెండకాయలు కడిగిన తర్వాత క్లాత్తో తూడ్చాల్సిన అవసరం లేదు. ఇంకా ఏమిటంటే ఈ బెండకాయ రోటి పచ్చడికి జిగుటు ఉండాలి. పచ్చడి అనేది జిగుటు ఉంటేనే టేస్ట్ ఉంటుంది. జిగుటు ఉండాలంటే ఏం చేయాలి? బెండకాయలు నీళ్ళల్లో మగ్గిస్తేనే జిగుటు అనేది వస్తుంది. ఇక మనం సిమ్ములో పెట్టుకొని ఈ నీరన్నీ ఇమిరిపోయేలా మనం బెండకాయలు అనేది మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాము బెండకాయ మగ్గిందా లేదా అనేది. ఒకవేళ బెండకాయ సగం మగ్గి ఇంకా సగం ఉడకకపోతే మళ్ళీ కాస్త నీళ్ళు అనేది వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం బెండకాయ ఎంతవరకు. బెండకాయ హాఫ్ బాయిల్ అయ్యిందండి, ఇంకా పూర్తిగా మెత్తగా అనేది ఉడకలేదు. మళ్ళీ ఒక చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్లు పోసుకొని కలిపి మళ్ళీ ఉడుకు పట్టేంత వరకు కొద్దిగా ఫ్లేమ్ పెంచి ఉడుకు పట్టిన తర్వాత ప్లేట్ మూసి సిమ్ములో అనేది మగ్గనిద్దాము. మన ఛానల్లో ఇలా రోటి పచ్చళ్ళు, రకరకాల రోటి పచ్చళ్ళు, అలాగే నిల్వ పచ్చళ్ళు ఇవన్నీ వీడియోస్ చేసి పెట్టానండి. మీకు ఏమన్నా యూస్ అవుతుందమ్మో ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి.
ఇక బెండకాయ మగ్గిందా లేదా అనేది చూద్దామండి. ఇలా మిక్స్ చేస్తుంటే బెండకాయ ముక్క అనేది చీలుతుంది. ఆ విత్తనాలన్నీ ఇలా స్ప్రెడ్ అయ్యాయి చూడండి. బెండకాయ బాగా మగ్గిపోయింది. నీరు కూడా మొత్తము అనేది ఇమిరిపోయాయండి. ఇప్పుడు మనం ఒక గరిట ఆయిల్ అనేది వేసుకుందాము. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి ప్లేట్ మూసి ఒక్క రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఎందుకంటే ఆయిల్ అంతా రెసిపీకి అనేది పట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసే ఈ పచ్చడి ఫోర్ మెంబర్స్కి సరిపోతుందండి. ఒకవేళ ఇద్దరే ఉన్నారు అనుకుంటే ఇన్ని బెండకాయలు అవసరం లేదు, ఒక పది బెండకాయలు వేసి చేసుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత ఇక మూత తీసి ఒకసారి చెక్ చేద్దాము. బాగా మగ్గిపోయాయండి. ఆయిల్ కూడా బెండకాయలకి బాగా పట్టుకైంది. ఇక స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లగా కావాలి. చల్లగైన తర్వాత మనము మిక్సీ పట్టాలి. నేను ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి ఒక ఎనిమిది వెల్లుల్లి వేసి కచాపచాక మిక్సీ పట్టాలి. అంటే మిక్సీకి పల్పు ఉంటుంది కదండి, అది తిప్పితే సరిపోతుంది. ఇలా వెల్లుల్లి అనేది కచాపచాగా వేసుకోవాలి. ఇక ఇప్పుడు పెద్ద జార్ తీసుకొని ఇవి మనం మగ్గించిన బెండకాయ చల్లగైపోయాయి, అవన్నీ ఇలా మిక్సీ జార్లో వేసుకొని మనం కచ్చాపచ్చాక వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా మొత్తం తీసి ఇలా నీట్గా వేయాలి. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సాల్ట్ పడుతుందండి. అది కూడా వేసి మిక్సీ జార్ మూత మూసి ఇవి కూడా ఒక్కసారి పల్పు అలా వేయాలి, అంతే. ఇలా ఒకసారి పల్పు వేసిన తర్వాత మనం ఒక ఆనియన్ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఆనియన్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ ఒక రౌండ్ అనేది వేయకూడదండి, పల్పే వేయాలి. రౌండ్ వేసామంటే పచ్చడి అనేది పూర్తిగా మెత్తగా అయిపోయి టేస్ట్ ఉండదు. రోటి పచ్చడి అంటే రోట్లో నూరుకుంటేనే బాగుంటుందండి. కానీ ఇప్పుడు అంతగా ఎవరి ఇళ్ళల్లో రోళ్ళు లేవు కాబట్టి మనం మిక్సీ జార్లో ఇలా పల్పు వేసుకుంటే రోటి పచ్చడి టేస్ట్ అనేది వస్తుందండి. అలా కాకుండా మనం ఒక రౌండ్ మిక్సీ వేసేసామనుకో పూర్తిగా మెత్తగా అయిపోయి అంత టేస్ట్ ఉండదు. ఈ పచ్చడి రైస్లో కలుపుకొని మనం తినేటప్పుడు ఆనియన్ పంటి కింద నలిగి వెల్లుల్లి ఫ్లేవర్ ఘాటు తగిలి చింతపండు వేసాం కదా, ఆ పులుపు, టమోటా టేస్టు, అలాగే బెండకాయ మెయిన్ బెండకాయ జిగుటు, అసలు చాలా ఇవన్నీ ఫ్లేవర్లు తెలుస్తూ పచ్చడి అయితే అంత బాగుంటుందండి. ఇక మీరు మళ్ళీ సైడ్కి పప్పన్నము, రసమన్నము, పెరగన్నము ఇవన్నీ ఏం తినరు. మొత్తం ఈ పచ్చడి వేసుకొని కడుపు నిండా ఇదే కలుపుకొని తింటారు. అంత బాగుంటుంది ఈ బెండకాయ రోటి పచ్చడి. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్లో మార్గశిర లక్ష్మీవారం పూజలు, వ్రతము, వ్రతకథ ఇవన్నీ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేయండి. బాయ్ అండి.